కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ విశ్రాంతి దినమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకునివాడు ధన్యుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని అంగీకరించి బాప్తిస్మం పొంది మారు మనసు పొందిన వారు వాక్యానుసారంగా నిర్దోషముగా నడుచుకొనుట ఎంతో శ్రేష్టము, ఎంతో ధన్యత, ఎంతో మేలు అని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. మరి Bible గ్రంథమును అనుసరించి నడుచుకొనుట ఎంతో భాగ్యము. దేవుడు మనకు అనుగ్రహించే ధన్యతను పొందుకోవాలంటే మనము ఏం చేయాలి? Bible లోని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ప్రియ సహోదర, మరి నీవు నేను దేవుడిచ్చే ధన్యతను పొందుకుందామా? దేవుడిచ్చే ధన్యతను పొందుకోవాలంటే యథార్థముగా ఉండాలి, నిర్దోషముగా ఉండాలి. చెడ్డవారితో స్నేహం చేయకూడదు, భక్తిహీనతతో సహవాసము చేయకూడదు, బూతు మాటలు పలుకకూడదు, అబద్ధములు ఆడకూడదు, సత్యమునే పలుకవలెను. ఆదివారం మరియు ప్రార్థనా సమయాల్లో తప్పకుండా ఆరాధనలో పాల్గొనాలి. దేవుని స్తుతించి ఆరాధించాలి, ఘనపరచాలి. అంతరంగమందు పరిశుద్ధపరచుకోవాలి. నిర్దోషమైన హృదయము కలిగి ఉండాలి. ఇతరులను మాటలతో గాయపరచకూడదు. సాటివారికి మేలుకరంగా జీవించాలి. సాటివారిని సంతోషపరచాలి. దేవుని ఎరుగని వారికి, దేవుని గూర్చి తెలియని వారికి వాక్యాన్ని అందించాలి. రక్షణలోనికి నడిపించాలి. అనుదినము Bible పఠించాలి. వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. నిర్దోషత్వంగా నడుచుకోవాలి. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, నిందలొచ్చినా, అవమానం ఎదురైనా, వేదన బాధలు ఎదురైనా, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఎదురైనా మన యొక్క నిర్దోషత్వమును విడిచి ప్రవర్తించరాదు. మన యొక్క నిర్దోషత్వమును కనపరచాలి, సహించుకోవాలి, వాక్యమును అనుసరించాలి, అంగీకరించాలి. దేవుడు మనకు అనుగ్రహించే ధన్యతను పొందుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి. యేసయ్య, మీకు స్తోత్రములు.
ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ మీ ఆలయమునకు వేగిరపడి మీ ఆలయానికి వెళ్ళి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు అని తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. మరి నిజముగా మా జీవితంలో ప్రతి ఒక్కరూ నిర్దోషత్వమును విడిచిపెట్టకుండా జీవించే కృప దయచేయండి. మీరు మాకు అనుగ్రహించే ధన్యతను పొందుకునే కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేచున్న సేవ నూరంతులుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. బీదలను కనికరించండి. అనాథులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో తల్లిదండ్రుల మాటలకు విధేయులై ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కార్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.